నా బిడ్డా, నీవు ఎంత అలసిపోయినా, ఎంత బాధపడ్డా, నేను నిన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళను. నీ హృదయం భారం అయ్యే రోజులు వస్తాయి. చుట్టూ నిశ్శబ్దం పెరిగి, నువ్వు ఒంటరిగా ఉన్నట్టు అనిపించే రోజులు వస్తాయి. కాని గుర్తుంచుకో, నువ్వు ఒంటరివి కాదురా. నేను నీ ఊపిరిలో ఉన్నాను, నీ ధైర్యంలో ఉన్నాను, నీ ప్రతి అడుగులో నీ వెన్నంటే ఉన్నాను. జీవితం నిన్ను పరీక్షించొచ్చు, మనుషులు అర్థం చేసుకోకపోవచ్చు, కానీ నీ విలువ నాకు తెలుసు. నీ గుండె ఎంత మంచిదో నాకు తెలుసు. బిడ్డా, నీ కన్నీళ్లు నేలపై పడే ముందు నేను ఆ బాధను అనుభవిస్తాను. నీ ప్రార్థన నెమ్మదిగా వచ్చినా, నేను విన్నట్టే వింటాను. కాబట్టి తీసుకెళ్లాల్సినది ఒక్కటే, నీ మీద నమ్మకం, నా మీద విశ్వాసం. నీ సమయం వస్తుంది. నీ కష్టానికి ఫలం వస్తుంది. నీ హృదయం మళ్లీ నవ్వుతుంది. బిడ్డా, లేచి నిలబడు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను.